నా పేరు శ్రీనివాసరావు అండి. మాది ఓబులేశ్వరపల్లి గ్రామం, దుర్గి మండలం. గత ఐదు సంవత్సరాల నుంచి మిర్చి పంట పండిస్తున్నాను నేను. ఐదు సంవత్సరాల నుంచి కూడా ర్యాపీ గ్రో, ఈ సియాప్టాన్ ఇవి వాడుతున్నాము. jivagro వాళ్ళది సియాప్టాను. మంచి పూత దశలో కొట్టుకుంటే పూత రాలకుండా, గడ్డి పూత రాకుండా, ఎమ్మట్లో పిన్నిస్ అయ్యి పిండి అయ్యే అవకాశం ఉందండి. రైతుకి బాగా బెనిఫిట్ అండి ఇది. బాగా వాడుకోదగ్గ మందు. వెంటనే పూత దశలో కొడితే వెంటనే పిండి అయిపోద్ది. మనకి డ్రాపింగ్ కూడా తక్కువగా ఉంటుంది. రైతుకి బాగా ఉపయోగకరమైన ప్రొడక్ట్ అండి ఇది. పెరుగుదల కొమ్మ తాగటం కానీ, పూత ఎక్కువ రాలకుండా కానీ, ఎర్రం కావటం కానీ, పిన్నిస్ ఇట్లాంటిది ఏమి ఉండవు.
సియాప్టన్ మొక్కలో కణాల పెరుగుదలను ప్రోత్సహించి తద్వారా పోలెన్ అంకురోత్పత్తిని బాగా మెరుగుపరుస్తుంది. పోలెన్ ట్యూబ్ పెరగడంలోనూ బాగా సాయపడుతుంది. దీని ఫలితంగా ఫలదీకరణ చక్కగా జరిగి మంచి పండ్లు ఏర్పడతాయి. సోదరులారా, గుర్తుంచుకోండి, సియాప్టన్ తోడు సంతోషాలు మెండు. jivagro భారతదేశపు ఉద్యానవన నిపుణుడు. దేశంలో పోషకాహారాన్ని పరిరక్షిస్తారు.